ఆమె జోస్యమే నిజం, ఆమె భవిష్యవాణే భవిష్యత్. ఇది వంగాబాబా గురించి చాలామంది నమ్మకం. బల్గేరియన్ ఆధ్యాత్మిక సాధువు అయిన బాబా భవిష్యత్తు గురించి ఎన్నో అంచనాలు వేశారు. ఆమె చెప్పిన దాంట్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా. నోస్ట్రడామస్ ఆఫ్ బాల్కన్గా గుర్తింపు పొందిన వంగా బాబా 2026కు సంబంధించి సంచలన జోస్యం చెప్పారు. పుతిన్ కింగ్ కాబోతున్నారు అన్నట్లుగా భవిష్యవాణి వినిపించారు. ఇంతకీ వంగా బాబా ఏం చెప్పారు? 2026లో ప్రపంచం ఎలా ఉండబోతుందని అంచనా వేశారు. వంగాబాబా జోస్యం నిజమయ్యే పరిస్థితులే ప్రస్తుతం కనిపిస్తున్నాయా?
మూడో ప్రపంచ యుద్ధం, ప్రకృతి విలయం. 2026పై వంగాబాబా సంచలన జోస్యం. తూర్పులో యుద్ధం మొదలై పశ్చిమం ధ్వంసం. వంగాబాబా జోస్యానికి అర్థమేంటి? పుతిన్ ప్రపంచ అధిపతి అవుతాడని జోస్యం. మానవాళిపై పెరగనున్న ఏఐ ఆధిపత్యం. నవంబర్లో భూమిపైకి రానున్న ఏలియన్స్. బంగారం ధరలపై కూడా వంగాబాబా జోస్యం. ఎల్లో మెటల్ ధరలపై వంగాబాబా అంచనా ఏంటి? వంగాబాబా పరిచయం అవసరం లేని పేరు. చనిపోయి 3 దశాబ్దాలవుతున్నా వందేళ్ల భవిష్యత్ను ముందే ఊహించి రాసింది. 1996లోనే ఆమె చనిపోయినా అప్పటికే అంచనా వేసిన వాటిలో చాలా వరకు నిజమయ్యాయి కూడా. వచ్చే ఏడాది గురించి అలాంటి జోస్యమే చెప్పింది. 2025కి ఇంకా 2 నెలలు మిగిలి ఉన్నా 2026లో ఏం జరుగుతుందో అనే చర్చ మొదలైంది. ఇలాంటి టైంలో బల్గేరియన్ ఆధ్యాత్మికవేత్త బాబా వంగా చేసిన ఒక ప్రవచనం ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీస్తోంది. వంగాబాబాను నమ్మేవారికి భవిష్యత్ డేంజర్గా కనిపిస్తోంది. నిజానికామె జోస్యాలు ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటాయి. ప్రకృతి విలయం నుంచి ప్రపంచ యుద్ధం వరకు ఆమె హెచ్చరికలు మానవాళికి ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. వచ్చే ఏడాది మూడో ప్రపంచ యుద్ధం ఖాయం అన్నట్లుగా వంగాబాబా చెప్పిన జోస్యం అన్నింటికీ మించి భయపెడుతోంది. ఇప్పుడు ప్రపంచంలో పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి కూడా. రాబోయే రోజుల్లో ఈ ఉద్రిక్తతలు మరింత ముదిరి ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలున్నాయని వంగాబాబా అంచనా వేసింది. తూర్పులో ఈ యుద్ధం మొదలై ప్రపంచమంతా వ్యాపిస్తుందని, పడమరను ధ్వంసం చేస్తుందంటూ వంగాబాబా చెప్పిన జోస్యం మరింత భయపెడుతోంది. ఒక రకంగా పుతిన్ ప్రపంచ అధిపతి అన్నట్లుగా ఆమె అంచనాలు వినిపించాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ముదురుతుందా, అది ప్రపంచమంతా పాకి వరల్డ్ వార్కి దారితీస్తుందా అనే అంచనాలు గుండెల్లో గుబులు రేపుతున్నాయి. ఇప్పటికే తైవాన్పై చైనా దాడికి దిగే అవకాశముందని, రష్యా అమెరికా మధ్య ప్రత్యక్ష సైనిక ఘర్షణ తలెత్తవచ్చని వంగాబాబా అంచనా వేసినట్టు చెబుతున్నారు.
మిడిల్ ఈస్ట్, ఆగ్నేయాసియా, దక్షిణాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతలు చూస్తుంటే ప్రాంతీయ వివాదాలు పెద్ద యుద్ధానికి దారితీయవచ్చనే భయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకటు వచ్చే ఏడాది ప్రపంచం తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోనుందని బాబా వంగా జోస్యం చెప్పినట్టు తెలుస్తోంది. భూమిపై దాదాపు 7 నుంచి 8% భూభాగం భారీ భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు, తీవ్రమైన వాతావరణ మార్పులతో అల్లకల్లోలంగా మారుతుందని హెచ్చరించింది. 2025లో ఐరోపాలో రికార్డు స్థాయి వేడి, కెనడా, ఆస్ట్రేలియాలో కార్చిచ్చులు, పసిఫిక్ ప్రాంతంలో భూకంపాల తీవ్రత పెరగడం లాంటి పరిణామాలు ఈ హెచ్చరికలకు మరింత బలంగా మారుతున్నాయి. ఇక సాంకేతిక రంగంలోనూ 2026 కీలక మలుపు కానుందని బాబా వంగా చెప్పింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మానవులకు సహాయకారిగా ఉండడమే కాకుండా కీలక రంగాలపై పూర్తి ఆధిపత్యం చలాయించడం ప్రారంభిస్తుందని హెచ్చరించారు. ఇది భారీగా ఉద్యోగ నష్టాలకు, నైతిక సవాళ్లకు దారితీయవచ్చని అభిప్రాయపడ్డారు. ఇక వచ్చే ఏడాది నవంబర్లో గ్రహాంతరవాసులతో మానవాళికి తొలిసారి పరిచయం ఏర్పడుతుంది. ఓ భారీ అంతరిక్ష నౌక భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుందని జోస్యం చెప్పడం మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో తెలియదుగాని ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల నేపథ్యంలో బాబా వంగా జోస్యంపై సర్వత్రా తీవ్ర చర్చ జరుగుతోంది. బాబా వంగా చేసిన సెప్టెంబర్ 11 దాడులు, బ్రెగ్జిట్, 2004 సునామీ లాంటి అనేక అంచనాలు నిజమయ్యాయి. దీంతో 2026పై ఆమె చేసిన అంచనాలు మరింత ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. అయితే మరికొందరు మాత్రం ఆమె జోస్యాన్ని కొట్టిపారేస్తున్నారు.
ప్రపంచ యుద్ధాలు, ప్రకృతి విపత్తులే కాదు, ఆర్థిక వ్యవస్థలపై కూడా వంగాబాబా సంచలన అంచనాలు వేశారు. ఆమె ప్రవచనాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ 2026లో ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఎలా ఉండబోతోంది? బంగారం ధరలపై వంగాబాబా ఏం చెప్పారు? ఆమె చెప్పినట్లే జరిగే పరిస్థితులు ఉన్నాయా? అసలు ఈ జోస్యంపై ఆర్థికవేత్తలు, నిపుణులు ఏమంటున్నారు?
బంగారం అంటే ఆభరణమే కాదు, ఆర్థిక భద్రత కూడా. ప్రపంచమంతా ఉద్రిక్తతలు కనిపిస్తున్న వేళ సెంట్రల్ బ్యాంకులు కూడా ఇప్పుడు కనకాన్నే నమ్ముకుంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాయి. భారత్లో అయితే ఓ దశలో తులం గోల్డ్ 1,30,000 దాటింది. ఆ మధ్య ఒక్కరోజు భారీగా తగ్గినట్లే కనిపించినా నెక్స్ట్ డే నుంచి మళ్లీ పరుగులు మొదలుపెట్టింది బంగారం. దీంతో ఇప్పుడు గోల్డ్ చుట్టూ కొత్త చర్చ మొదలైంది. రాబోయే రోజుల్లో ధరలు ఎలా ఉండబోతున్నాయి, 2026లో ఏ స్థాయికి చేరుకోబోతున్నాయనే ఆసక్తి కనిపిస్తున్న వేళ వంగాబాబా చెప్పిన జోస్యం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది.
ప్రపంచం త్వరలో ఒక పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనే ఛాన్స్ ఉందని, దాని ప్రభావంతో బంగారం విలువ మరింత పెరగడం ఖాయమని వంగాబాబా జోస్యం చెప్పారు. ఆర్థిక నిపుణులు కూడా బంగారం ధరల పెరుగుదలకు స్పష్టమైన కారణాలను చూపుతున్నారు. వాణిజ్య ఉద్రిక్తతలు, ద్రవ్యోల్బణం, కరెన్సీ అస్థిరత, ఆర్థిక వృద్ధి మందగింపు కారణంగా పెట్టుబడిదారులు సురక్షితమైన ఆస్తుల వైపు దృష్టి సారిస్తున్నారు. దీంతో బంగారం మళ్లీ సేఫ్ హెవెన్ అసెట్గా ఆకర్షణ పొందుతోందని చెబుతున్నారు. దీంతో వంగాబాబా జోస్యం నిజమయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇకటు 2026లో తీవ్రమైన ప్రపంచ ఆర్థిక సంక్షోభాన్ని వంగాబాబా అంచనా వేసింది. డిజిటల్, భౌతిక ద్రవ్య వ్యవస్థలు రెండూ కూలిపోతాయని జోస్యం చెప్పింది. ఈ సంక్షోభం బ్యాంకింగ్ సంక్షోభాలు, కరెన్సీ విలువ తగ్గింపు, మార్కెట్ ద్రవ్యత తగ్గింపు లాంటి సంఘటనలకు దారితీయవచ్చు. ఇది ద్రవ్యోల్బణం, అధిక వడ్డీ రేట్లు, టెక్ పరిశ్రమల్లో అస్థిరతతో కొట్టుమిట్టాడుతున్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. అయితే మరికొందరు ఆర్థికవేత్తలు మాత్రం బాబా వంగా కొత్త ఏడాది కోసం వేసిన అంచనాలను కొట్టిపారేస్తున్నారు. ఇక 2026లో ఆర్థిక మందగమనమో లేదంటే ద్రవ్య సంక్షోభమో చోటు చేసుకుంటే బంగారం ధరలు 25% నుంచి 40% వరకు పెరిగే అవకాశముంది. ఇదే జరిగితే 2026 దీపావళి నాటికి భారత్లో తులం గోల్డ్ 1,60,000 నుంచి 1,80,000కు చేరుకోవడం ఖాయమని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. వంగాబాబా ప్రవచనాలను పూర్తిగా ఆర్థిక సత్యాలుగా చూడకూడదని నిపుణులు సూచిస్తున్నారు. మార్కెట్ దిశను ప్రభావితం చేసే అంశాలు అనేకం ఉన్నాయని అంటున్నారు. బాబా వంగా అంచనా నిజమవుతుందా లేదా అన్నది కాలమే చెబుతుంది. అయితే ఒక్క విషయం మాత్రం క్లియర్, ప్రపంచం అనిశ్చితిలో ఉన్నప్పుడు బంగారం మెరుపు ఎప్పటికీ తగ్గదు.